నమస్కారం, Rudra News కు స్వాగతం. ఈ నెల 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన SC ST రిజర్వేషన్ల వర్గీకరణ తీర్పును నిరసిస్తూ దేశవ్యాప్తంగా బుధవారం రోజున SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తున్నామని, కావున వాణిజ్య వ్యాపారవేత్తలు, ప్రభుత్వ విద్యా సంస్థలు మరియు ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు, కార్మిక సంఘాలు, వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు సకలం సహకరించగలరని, ఈ బంద్ను విజయవంతం చేయగలరని SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సిద్దిపేట జిల్లా నాయకులు కోరారు. శాంతియుతంగా ప్రశాంతమైన వాతావరణంలో బంద్కు సంపూర్ణంగా సహకరించాలని, ప్రతి ఒక్కరూ అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా బంద్ను పాటించాలని, వారి మద్దతు తెలపాలని, మన భారత రాజ్యాంగ హక్కులను కాపాడే బాధ్యతలను ఈ భారతదేశంలో జన్మించిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి రేపటి భారత్ బంద్కు సహకరించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో అక్కన్నపేట మండల అధ్యక్షులు యాస శ్రీనివాస్, జిల్లా గౌరవ సలహాదారు నోముల బాలయ్య, కో కన్వీనర్ వెన్నె రాజు, మాల కార్యదర్శి జల్ల రమేష్, న్యాయవాది సావుల రాజమౌళి, నాయకులు బోజు రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
రేపటి బంధును, రేపటి బంధును, రేపటి బంధును
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
రేపటి బంధును
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
రేపటి బంధును
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
నమస్కారం. భారతదేశ భారత్ బంద్కు పిలిపించినటువంటి మా మాల మహానాడు సోదరులందరికీ తరపున మేము ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో వర్తక సంఘాలకు మరియు వ్యాపార సంఘాలకు, ప్రతి ఒక్క వ్యాపార సంఘాలకు ఈరోజు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. SC వర్గీకరణను వ్యతిరేకిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా రేపు 21వ తారీఖు భారత్ బంద్ ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా మేము హుస్నాబాద్ నియోజకవర్గం స్థాయిలో, సిద్దిపేట జిల్లా స్థాయిలో మేము 3 రోజుల నుంచి, గత 3 రోజుల నుంచి భారీ ఎత్తున తిరుక్కుంటూ ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చుకుంటూ, పోస్టర్ ఆవిష్కరణ చేసుకుంటూ, ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్క భాగస్వాములు ఈ కార్యక్రమానికి, ఈ సంఘానికి మద్దతు ఇచ్చుకుంటూ రేపటి బంద్ను విజయవంతం చేసి కేంద్ర ప్రభుత్వానికి కానీ సుప్రీంకోర్టు కానీ మా బాధ చెప్పే విధంగా, మా గోడు విధంగా వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ మనసు కనువింపు కలిగి కలిసి ఉంటే కలదు సుఖం అనే విధంగా ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరు కలిసి ఉంటేనే ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా మా జాతులు ఉంటాయని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తూ రేపటి బంద్ను విజయవంతం చేయాల్సిందిగా హుస్నాబాద్ పట్టణ ప్రజల, నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మాల ఐక్య కార్యాచరణ కమిటీ సిద్దిపేట జిల్లా వారి ఆధ్వర్యంలో కుల సంఘాల పక్షాన భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది, జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో. అందులో భాగంగా ఈరోజు హుస్నాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. కరపత్ర ఆవిష్కరణ, గోడపత్రికలు అంటించడం జరిగింది. గ్రామ గ్రామాన మాలలు, మాల ఉపకులాలు, ఎస్టీలు, బహుజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని రేపటి బంద్ను విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వము తీసుకున్నటువంటి ఒక గుడ్డి నిర్ణయాన్ని కాదని మరి పార్లమెంటులో చర్చ జరిగి శాస్త్రీయంగా అది జరిగితే మేము ఒప్పుకునే వాళ్ళము. అశాస్త్రీయంగా జరిగినటువంటి ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తూ రేపు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది మాల సంఘాల ఆధ్వర్యంలో. మరి మిగతా సోదరులు ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రతి గ్రామం నుంచి మాలలు, మాల అనుబంధ కులాలన్నీ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.